యాదాద్రి భువనగిరి జిల్లా సైదాపూర్ గ్రామంలో ఆర్కే హాస్పిటల్ చావా ఫౌండేషన్ వారిచే ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఇస్తారులే, రెండు మూడు ట్యాబ్లెట్లు ఇస్తారులే అంటారు. కానీ ఇది నిజంగా కూడా జనం అవేర్నెస్ మారడానికి ఒక చక్కటి ఆలోచన. నిత్యం ఎంతో బిజీ ఉన్నటువంటి పనిలో బిజీ ఉన్నటువంటి మీరు, మేము బాగానే ఉన్నాం అనుకుంటాం, కానీ ఇప్పుడు పెద్దలు చాలా విషయాలు చెప్పారు. మనలో ఉన్న జబ్బు మనకు తెలియకుండా కూడా మనల్ని తినేస్తుంటుంది. కాబట్టి కనీసం నెలకు రెండు నెలలకు ఒకసారన్నా బాడీ చెకప్ చేయించుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు, శ్రమ కూడా తగ్గింది. గతంలో ఏడో చూసినా ఏమైనా గ్రామాలకు వెళ్తే ఒక పెద్ద మనిషి చనిపోతే ఎన్నేళ్ళు అంటే వందేళ్ళు అనేది, నూట మూడు సంవత్సరాలు నూట ఐదు సంవత్సరాలు కూడా నేను చూసిన సావులకు పోయినా. ఇప్పుడు నేను తిరుగుతుంటే ఎక్కడ పోయినా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అంటున్నారు. పెద్దలు చెప్పినట్టుగా అరే రాత్రి మంచిగా ఉండే అంటున్నారు, తెల్లారి చనిపోతున్నాడు. నేను ఇక్కడ రాళ్ళజనగాంలో కూడా ఆయన వాటర్ ప్లాంట్లో నీళ్లు పడుతుండే అట్నే పడి చనిపోయాడు. అంటే ఆ రకంగా మనం తెలియకుండా మన లోపల జబ్బులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి క్యాంపుల ద్వారా ఇవాళ నువ్వు హాస్పిటల్ పోవాలంటే ఒక మూడు వేలు నాలుగు వేలు కారు కట్టుకొని పోవాలి, ఐదు వేలు ఇస్తే అందులో నీ జబ్బులన్నీ చెక్ చేస్తారు. ఏ రూపాయి లేకుండా మన గ్రామం వచ్చి మన తానే మన గ్రామ పంచాయతీ దగ్గర మనకున్నటువంటి లోపల షుగర్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇంకేమున్నా ఇతరత్ర పెద్దలు చెప్పినట్టుగా చూయించుకొని దాన్ని రెగ్యులర్గా మెడిసిన్ వాడితే మన జీవన ప్రమాణం పెంచుకోవచ్చు. గతంలో వంద సంవత్సరాలు బతికిన వాళ్ళు చాలా మంది చూసినాం, కానీ అప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు, వాళ్ళ పని శ్రమ ఉండే. మరి ఇప్పుడు ఏమున్నా టీవీలకు అతకపోవడం, బాడీ శారీరకంగా వ్యాయామం లేకపోవడం, పని కూడా తగ్గడంతో పాటు జబ్బులు పెరిగినాయి. కాబట్టి పెరిగిన జబ్బులైనా నియంత్రణ చేసుకోవాలంటే ఇలాంటి డాక్టర్ల సూచనలు సలహాలు తీసుకొని స్టార్టింగ్ స్టేజ్లో తీసుకుంటే దాన్ని ఎంత పెద్ద రోగమైనా కంట్రోల్ చేయొచ్చు. ఇలా డాక్టర్ రాజ్ కుమార్ చెప్పిండు చక్కటి మంచిది. క్యాన్సర్ను కూడా స్టార్టింగ్ టైం ఉంటే తగ్గించొచ్చే మన వైద్యం ఉంది కాబట్టి ఆ టెక్నాలజీ వైపు మనం పోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యం కోసం కొంచెం సమయం ఇచ్చి దాంట్లో ఇలాంటి క్యాంపులను సద్వినియోగం చేసుకొని మన ఒక్క గ్రామే కాదు, నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. నేనే సేవా కార్యక్రమాలు చేస్తాను అనుకున్నాను, ఈ రకంగా అన్నగారు సేవ చేస్తుంటే దీంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే కొందరి ప్రాణాలు కాపాడంలో కూడా ఇది చాలా చక్కగా ఉంటుంది. ఎంత చిన్నదిలే అంటాం కానీ ఆ చిన్నదే ఇలా పదిహేను రెండు వేల మూడు వేల మందికి షుగర్ కనుక్కుంటే వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళ మెడిసిన్ కూడా వాడాలనే ఆలోచన ఆ షుగర్ వచ్చిందని నీకు తెలిస్తే తప్ప మనకు తెలియదు. కాబట్టి నిజంగా ఇవాళ నూట ఐదో క్యాంపు సైదాపూర్ నిర్వహించడం చాలా గొప్ప విషయం.